మనమే పోతామా వాళ్ళే వస్తారా అన్నది కొంతమంది లోపల పంపించాం. ముఖ్యమైన వ్యక్తులను వాళ్ళు కనుక్కొని వస్తారు. కనుక్కొని వచ్చిన తర్వాత మనం వాళ్ళకు విషయాన్ని ఇక్కడికే వస్తే వాళ్ళ దృష్టికి చెప్తాము, లేదా అక్కడికే పోవాలంటే కొద్దిమందికి పర్మిషన్.
ముందుగా అనంతపురం మొబైల్స్ అసోసియేషన్కి ధన్యవాదాలు తెలియజేస్తూ సభాధ్యక్షులు ఉమర్ గారికి, అలాగే మా మిత్రులు అన్నగారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మీరు పెట్టిన ఈ స్టెప్కి మిమ్మల్ని అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికీ కూడా అవేర్నెస్ తెచ్చుకొని, ఎందుకంటే నాన్ లోకల్ అనేది పెరిగిపోతూ ఉంది, లోకల్ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ తక్కువైపోయింది. ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేద్దామంటే ఒక భయం పుట్టుకొస్తుంది, ఈ నాన్ లోకల్తో మనం పోటీ పడగలమా లేదా అని చెప్పేసి. ఇప్పుడు కమ్మనగర్ అయిపోయింది, నెక్స్ట్ అదే విస్తీర్ణ పాతూరు చేరుతోంది. ఒక్కొక్క రంగాన్ని ఒక్కొక్క రంగాన్ని నాన్ లోకల్ అనేది స్ప్రెడ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఫస్ట్లో ఏదో హోల్సేల్ బిజినెస్ చేస్తామని చెప్పి ఎంటర్ అయ్యి ఈ పొద్దు రిటైల్ బిజినెస్, హోల్సేల్ బిజినెస్, లాస్ట్గా డోర్ డెలివరీ ఇచ్చేదానికి కూడా వాళ్ళు స్థిరపడుతున్నారు. సో ఆ తరుణంలో నేను చూడంగా, నేను ఒక ఫుడ్ సేఫ్టీ అడ్వైజర్గా గవర్నమెంట్లో పనిచేసిన అనుభవం నాకుంది. ఒక స్వీట్ షాప్ తీసుకున్నా, ఒక బట్టల షాప్ తీసుకున్నా, మొబైల్ రంగం తీసుకున్నా, మార్వాడి తీసుకున్నా, హోల్సేల్ తీసుకున్నా కానీ అన్ని రంగాల్లో కూడా ఈ నాన్ లోకల్ అంటే మార్వాడీస్ కానీ రాజస్థాన్ కానీ ఎవరన్నా కానీ దాన్ని నాటుకుపోయినారు. ఎగ్జాంపుల్ చూసుకుంటే అనంతపూర్లో ఎక్కడే కానీ పానీపూరి బండి మనం పెట్టగలుగుతున్నాం ఎక్కడన్నా కానీ, ఏ సర్కిల్ చూసినా కానీ వాళ్ళు ఇక్కడ బతుకుతున్నారు. క్యాటరింగ్ రంగంలో వాళ్ళు వచ్చి బతుకుతున్నారు. ప్లస్ ఏదన్నా మనము ఒక బేకరీ పెడదామంటే కర్ణాటక నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ వలసలు వచ్చి ఇక్కడ అందరూ కూడా స్థిరపడిపోయినారు. అట్లా ప్రతి రంగంలో కూడా నాన్ లోకల్ ఇక్కడ ఎక్కువ ప్రిఫరెన్స్ అయిపోయింది. దీనికి అవేర్నెస్ కోసం ఈరోజు మీరు ముందుకు రావడం కూడా ఒక పెద్ద గొప్ప నిర్ణయం. ఎందుకంటే మనలో మనకి చాలా ఉన్నప్పటికీ కూడా మనం బతకాలంటే మనం లోకల్గా ఆలోచించాల్సింది ఏమి, ఎంప్లాయ్మెంట్ యాక్ట్ ఒకటి ఉంది, అది మీకు ఎంతమంది అవగాహన నాకు తెలియదు కానీ Andhra Pradesh employment act local candidates అనే ఒక యాక్ట్ ఉంది, యాక్ట్ నెంబర్ 29 2019. ఆ యాక్ట్ ప్రకారం కూడా లోకల్కి 75% పర్సెంటేజ్ కేటాయించాలి, నాన్ లోకల్కి 25% కేటాయించాలి. మనం ఒక కంపెనీకి ఒక గవర్నమెంట్ ఉద్యోగానికి అప్లై చేసుకుంటే తెలంగాణకి దాంట్లో లోకల్ 80% ఉంటే నాన్ లోకల్ 4% ఉంది. అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగానికి నాన్ లోకల్కి అంత ప్రిఫరెన్స్ ఉన్నప్పుడు ఎందుకు మనకు ఇక్కడ లోకల్గా స్థిరపడి మనం వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఎందుకు మనకి పర్సంటేజ్ లేదు? దాని గురించి మనం ఆలోచించారా? మనకి చట్టాలు ఉన్నాయి, కానీ చట్టాలను రాజకీయ పరంగా చేసుకొని చాలా మంది లబ్ధి పొందుతున్నారు. దీనికి రాజకీయాలకు అతీతంగా ఈరోజు ముందుకొచ్చి మీరు పోరాటం చేయకపోతే భవిష్యత్తులో మీ పిల్లలు కూడా వాళ్ళ షాపులో కూలీలుగా పనిచేసే పరిస్థితి వస్తుంది.
కాబట్టి మీరు వెంటనే మేల్కొన్న దానికి ధన్యవాదాలు తెలుస్తూ, దీంతో పాటు అనేక రంగాల్లో కూడా ఈ సమస్య ఉంది. వాళ్ళని కూడా కలుపుకొని లోకల్ బిజినెస్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని దాంట్లో రాజకీయ పార్టీలకు అతీతంగా ఎవరైతే మీకు మద్దతు తెలుపుతారో వాళ్ళ మెంబర్స్గా పెట్టుకొని ముందుకెళ్ళండి. మీకు ఏ సపోర్ట్ కావాలన్నా కానీ 24x7 పిలిచినా వచ్చి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి త్వరలో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి దశల వారీగా ఉద్యమాలు చేసి మనం ఒక యాక్ట్ని ఇంప్లిమెంట్ చేసుకొని ఒక లోకల్ బిజినెస్ కమిటీలో ఎవరు బిజినెస్ పెట్టినా ఆ కమిటీలో సభ్యులు కావాలా, నాన్ లోకల్ ఇంత పర్సెంటేజ్ ఉండాలా, లోకల్ ఇంత అని చెప్పేసి డిసైడ్ చేసుకొని ముందుకెళ్తే బాగుంది తెలియజేస్తూ కూడా భవిష్యత్తులో మీకు ఎలాంటి సపోర్ట్ చేయాలన్నా కానీ దాన్ని సపోర్ట్ చేస్తూ పార్టీ ఏదైనా పని తెలియజేస్తున్నాను. Thank you.
గిఫ్ట్లు ఇస్తారు మామూలుగా, చాలా మంది ఆశపడిపోతారు. ఈసారి మనం వాళ్ళకి రివర్స్ గిఫ్ట్ ఇద్దాం అందరం, రిటర్న్ గిఫ్ట్. ఎవరైనా వాడు ఇచ్చే ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం వాడి షాప్ పోకపోతే వాడు ఖచ్చితంగా ఒకటి ఆశ చూపించి మళ్ళీ పిలుస్తాడు, మేము ఇది ఇస్తాం రండి, బాటలు ఇస్తాం, గొడుగు ఇస్తాం. అట్లా చిల్లర వ్యాపారం మనకు వద్దు. అట్లనే మనం వాళ్ళకి లోగో ఉండేది, మనకి అది వద్దనే వద్దు. ఈసారి రిటర్న్ గిఫ్ట్ మనం వాళ్ళకి ఇద్దాం దీపావళికి.
మాకు అభ్యంతరం లేదు. మా పోరాటము స్థానికేతరులు, ఈ స్థానికంగా లేని వారు ఇక్కడే స్థానికంగా బలపడే వారిని మేము సహించలేకున్నాము. మీరు వెళ్ళిపోండి, మా వాళ్ళకు వదిలిపెట్టిపోయండి. ఏ కులస్తులకైనా ఈ అనంతపురంలో ఉండే జీవనం కొనసాగించే వాళ్ళకి అవకాశాలు కల్పిద్దామని చెప్పి మనం ముక్కుమ్మడిగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఒక కులం లేదు, ఒక మతం లేదు, అన్ని కులాలు అన్ని మతాలు అందరూ కలిసికట్టుగా ఉన్నాము. అందరూ కలిసికట్టుగా ఉండి ఒక మొబైల్ షాపు అసోసియేషన్గా ఏర్పడ్డాము. కాబట్టి మనమే కష్టపడతాం, మనమే బాగుపడతాం, మనమే చెట్టునెత్తాం, మనమే ఇత్తనం వేస్తాం, మనమే చెట్టును పెంచుతాం, మనమే ఆ ఫలాన్ని భుజిస్తాం, మనమే ప్రతిఫలాన్ని ఆకాంక్షిస్తామని చెప్పి మనం ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి నాయకులైనటువంటి మనవాడు మరి గట్టిగా
అందరికీ నమస్కారం. అన్న
గట్టిగా.
కొద్దిగా అన్న రైట్. మన పోరాటం అంతా ఇందాక అన్న చెప్పినట్లు అంతా స్థానికేతరుల పైనే, స్థానికులు మాత్రమే కనీసం లాభం పడేదానికి మనం ఈరోజు ఇంతగా పోరాటం చేయాల్సి వస్తుంది. దయచేసి ఇది ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా ప్రార్థన. వేరే వాళ్లకు మనం బిజినెస్ ఇచ్చే కొద్దీ వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు. మన రంగంలో మీకు కావాల్సిన సరుకు ఎక్కడ దొరికినా దయచేసి మన వాళ్ళ దగ్గరికే వెళ్ళి కొనండి. ఒక 10 రూపాయలు ఎక్కువ పడినా పర్వాలేదు. కొద్ది రోజులు మనం ఇలా చేయగలిగితే అవతల వాళ్ళు ఆటోమేటిక్గా మన కాళ్ళ బేరానికి వస్తారు. దయచేసి ఇది ఒక్క పని చేయండి. 10 రూపాయలు ఎక్కువ పడినా కూడా మన వాళ్ళ దగ్గరే పర్చేజ్ చేయండి.
వాళ్ళు ఇచ్చే నాసిరకం సరుకులు వితౌట్ GST bill ద్వారాగా కొనేటివి మనకు అవసరం లేదు. బ్రదర్, నేను ఇన్ని రోజులు శాంసంగ్లో నేను బిజినెస్ చేసినాను. నాకు యాక్చువల్గా మొబైల్ అసోసియేషన్ సమస్యల మీద నాకు రిలేషన్ లేకపోయినప్పటికీ ప్రతి మీటింగ్కు అటెండ్ అయినాను. వీధిలో జరిగే ప్రతి పోరాటానికి అటెండ్ అయినాము. కంపల్సరీగా ఇక ముందు కూడా ప్రతి దానికి నేను అటెండ్ అవుతాను. కంపల్సరీగా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని మిత్రులందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
శివన్న.
కుమార్ ఆడున్నాడు బయట.
చందనా.